ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఆటో డ్రైవర్ల సేవల పథకం కార్యక్రమాన్ని పురస్కరించుకుని కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలంలో టీడీపీ నేతలు భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు మండల టీడీపీ నాయకుడు నాప వెంకటేశ్వర నాయుడు, జిల్లా ఉపాధ్యక్షుడు మల్లికార్జున ఆధ్వర్యంలో నార్త్ రాజుపాలెం సెంటర్ నుండి కొడవలూరు ఎంపీడీఓ కార్యాలయం వరకు ఆటో ర్యాలీ నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, ఎంపీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి పాలాభిషేకం చేసి అనంతరం ఆటో డ్రైవర్ల ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు, టీడీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల్లో ఒక స్త్రీ శక్తి అనే ఈ ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టిన దానివల్ల ఆటో కార్మికులు ఇబ్బందులు పడతారని గ్రహించి మేము ఈ స్కీమ్ ప్రకటించకపోయినా ఎన్నికల మేనిఫెస్టోలో ఆటో డ్రైవర్లకు మేము పదిహేను వేలు ఇస్తామని కూడా ప్రకటించాల. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఆటో డ్రైవర్లకి కొంచెం ఆదరణ, అంటే వాళ్ళ యొక్క ఆర్థిక వెసులుబాటు కొంచెం తగ్గుతుందని వాళ్ళకి చేయూతగా ఈరోజు ఆటో డ్రైవర్లకి అయితేనేమి, ఆటో ఓనర్లకి ప్రతి ఒక్కరికి ఈ యొక్క పదిహేను వేల రూపాయలు వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నార్త్ రాజుపాలెంలో ఒక టీఎన్టీయూసీ కాకుండా సిఐటి అంటే కమ్యూనిస్ట్ పార్టీ అనుబంధ సంస్థ కూడా ఈరోజు మాకు ఈ మద్దతును ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన, మంచి అభివృద్ధి చేస్తే ఎవరైనా పార్టీలకి అతీతంగా పాల్గొంటారని ఆ ఉద్దేశంతో ఈరోజు వాళ్ళ మద్దతు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళకు కూడా సిపిఎం అని కానీ, లేకపోతే ఇంకొక వైసీపీ అని కానీ, ఇంకొక ఆటోలు అని కానీ ఈ విధంగా కాకుండా ప్రతి ఆటో సోదరుడు వాళ్ళ కడుపు కూట కోసం వాళ్ళు పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఆటోలు తోలుకొని బతుకుతారన్న ఉద్దేశంతో ఈరోజు పదిహేను వేల రూపాయలు ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళకి అందజేయడం జరిగింది. అందుకని ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అంటే మేము ఆటో కార్మికులుగా ముందుకొచ్చి మాకు ఈ మద్దతు ఇచ్చి సుమారు రాజుపాలెంలో ఈరోజు నూట ఇరవై నుంచి నూట ముప్పై ఆటోలు మద్దతుగా మాకు ర్యాలీ ఇక్కడ నుంచి ఎంపీ ఎంపీడీ ఆఫీస్ దాకా వెళ్తుంది. ఈ మద్దతుకి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మా ప్రీతమ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎంపీ గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన దేశానికి మంచి గౌరవం తీసుకొస్తున్న నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఒక పండుగ వాతావరణం. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో మొన్న ఎన్నికల్లో సూపర్ సిక్స్ అని చెప్పి చెప్పారు. అవన్నీ కూడా ఈరోజు అమలుపరిచారు. సూపర్ సిక్స్లో లేనప్పటికీ ఎన్నికల హామీలో లోకేష్ పాదయాత్రలో ఆటో డ్రైవర్ల కష్టాలు చూసి పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా ఇస్తే వారి కుటుంబాల్లో మనం వెలుగు నింపినట్టుంటామని చెప్పనే ఉద్దేశంతో ఈరోజు సుమారు రెండు లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల మందికి ఈ రాష్ట్రంలో ఆటో డ్రైవర్లందరూ కూడా పదిహేను వేల రూపాయల లెక్కన వాళ్ళ ఖాతాల్లో పడ్డ పడ్డ సంగతి అందరికీ తెలిసిన సంగతే. ఈరోజు అదేవిధంగా సుమారు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఈ రాష్ట్రంలో వాహన మిత్ర పథకం ద్వారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరూ కూడా అందజేసిన విషయం. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అలాగే కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు కొడవలూరు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని జరిపినందుకు నాయకులందరూ కూడా మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అధ్యక్షులకి, ప్రధాన కార్యదర్శి, యువత అధ్యక్షుడికి, మహిళా అధ్యక్షురాలకి, పదవులు ఉన్న అందరికీ కూడా నా నమస్కారం. పత్రికా విలేకరులకి అందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ పథకం రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మందికి auto rickshaw, taxi cab, motor cab డ్రైవర్లకి లబ్ధి. ఒక్కొక్కరికి ఖాతాలో ఏడాదికి పదిహేను వేల రూపాయలు గవర్నమెంటు ఇస్తుంది. ఏడాదికి వచ్చి గవర్నమెంట్ ఖర్చు నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ ముప్పై ఐదు కోట్లు ఈ పథకానికి గవర్నమెంటు ఖర్చు పెడుతుంది. ఇప్పుడు పదకొండు గంటలకి బాబు గారు ఈ పథకాన్ని రిలీజ్ చేసి అందరికీ వాయిస్ ఇస్తాడు. ఇది ప్రతి ఒక్కరు కూడా మా ఆటో డ్రైవర్లు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని బాబు గారు స్టెప్ బై స్టెప్ ఒక్కో పథకాన్ని అన్ని మహిళా ఈ మధ్య బస్సు సర్వీసు కానీ, ఉచిత ప్రయాణం కానీ, ఈ ఇది కానీ, ప్రతి గ్యాస్ సిలిండర్లు కానీ, రైతులకు కానీ ప్రతి ఒక్కడికి ఒక్కోటి ఒక్కోటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటా గవర్నమెంట్ని గాడిలో పెట్టుకొని చేసుకుంటా వస్తూ ఉన్నాడు. దానివల్ల దాన్ని కూడా మీరు ఆలోచించుకొని రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని అందరూ కూడా ఆశీర్వదించి ముందుకు పోతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.